రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ వరద బాధితులను మానవతా దృక్పథంతో ఆదుకోవాలని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ పిలుపునిచ్చారు. Guntur పట్టణ fancy stationery general merchant association Vijayawada వరద బాధితుల కోసం కొవ్వొత్తులు, ఆహారం, వాటర్ బాటిల్ని పంపించింది. గుంట గ్రౌండ్ వద్దనున్న అసోసియేషన్ కార్యాలయం వద్ద బుధవారం ఆహారం తరలించే వాహనాన్ని నజీర్ అహ్మద్ జెండా ఊపి ప్రారంభించారు. ఇందులో భాగంగా నజీర్తో పాటు అసోసియేషన్ సభ్యులు మాట్లాడారు.
బాబా ముందు రా కొంచెం.
గత రెండు మూడు రోజుల నుండి కురుస్తున్నటువంటి అకాల వర్షానికి విజయవాడ నగరంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు, అనేక ప్రజలు ఇబ్బందులు పెడుతూ వాళ్ళందరూ కూడా సహాయ సహకారాల కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితుల్లో Guntur నగరం నుండి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారి పిలుపుని ప్రతి ఒక్కరూ కూడా సామాన్య ప్రజలతో పాటు పట్టణంలో ఉన్నటువంటి ఫ్యాన్సీ డీలర్స్ అందరూ కూడా కలిసి అసోసియేషన్ వాళ్ళు నిన్న పెద్ద ఎత్తున కొవ్వొత్తులు ప్రతి ఇంటింటికి కొవ్వొత్తులు ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు ఈరోజు పెద్ద ఎత్తున దాదాపు ఒక ఐదు వేల వాటర్ బాటిల్స్తో పాటు ఒక వెయ్యి మందికి భోజన ప్యా భోజన ప్యాకెట్లు కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. తప్పకుండా వీరందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఒక సమర్థుడైనటువంటి నాయకుడు ఎటువంటి విపత్తు వచ్చినా కూడా నేను ఉన్నానంటూ ప్రజలకు భరోసా ఇస్తూ నిత్యం వారి సంక్షేమం కోసం వారిని సహాయ సహకారాలు అందించడానికి పెద్ద ఎత్తున సేవా కార్యక్రమంతో పాటు ప్రత్యక్షంగా ఆయన అక్కడే బస చేస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తూ అధికారులని అలాగే సామాన్య ప్రజలు కూడా భాగస్వాములు చేస్తూ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నం రాష్ట్రంలో ఎటువంటి విపత్తు వచ్చినా కూడా ఎదుర్కొనేటువంటి నాయకుడు మాకున్నాడు అని చెప్పి ప్రజలు ధైర్యంతో ముందుకు సాగేటువంటి పరిస్థితి ఉన్నాయి. తప్పకుండా విజయవాడ నగరంలో వచ్చినటువంటి ఈ పెను ప్రమాదం ప్ర చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ప్రజల సహకారంతో ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున అక్కడ అవసరమైనటువంటి సహాయ కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకునేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది.
ఈరోజు విజయవాడలో వచ్చిన విపత్తు రాష్ట్రంలో ఇంతవరకు కని విని ఎని విధంగా విపత్తు ఉంది. ఆ విపత్తులో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు, మన శాసనసభ్యులు నజీర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మా సంఘం తరపున ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. నాలుగు వేల వాటర్ బాటిల్స్, వెయ్యి ప్యాకెట్లు ఫుడ్ ప్యాకెట్లు నిన్న రాత్రి గాఢాంధకారంలో ఉన్న ఇళ్లకు మైనపోతులు, దోమల అగరబత్తీలు మరియు బిస్కెట్ ప్యాకెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈరోజు ఉపయోగిస్తున్నాం. నజీర్ గారు పిలుపును మేము అందుకొని ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి సహకరించిన మా సంఘ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.